హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కొత్త డిఏ అదేవిధంగా ముప్పై శాతం ఐఆర్ టేబుల్ అయితే విడుదల కావడం జరిగిందండి. దీనికి సంబంధించి బేసిక్ పేకి ఎంత డిఏ మరియు ఎంత ఐఆర్ వస్తుందో పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఇరవై వేలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే ముప్పై శాతం ఐఆర్ అయితే ఆరు వేలు రావడం జరుగుతుందండి. మొత్తానికి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంతో డిఏ అయితే ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే రావడం జరుగుతుంది. టోటల్గా ఐఆర్ ప్లస్ డిఏ కలిపి పన్నెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఇక ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి ఏడు వేల నూట ముప్పై నాలుగు రూపాయలు ఐఆర్, ఎనిమిది వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు డిఏ, రెండు కలిపి కూడా పదహారు వేల యాభై ఎనిమిది రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఇక ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలు ఐఆర్, ఇక పదివేల తొంభై నాలుగు రూపాయలు డిఏ అయితే మొత్తం పంతొమ్మిది వేల ఎనభై ఎనిమిది రూపాయలు అయితే మొత్తం అయితే రావటం అయితే జరుగుతుందండి. అదేవిధంగా అరవై మూడు వేల మూడు వందల అరవై రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి పంతొమ్మిది వేల ఆరు వందల ఎనిమిది రూపాయలు ఐఆర్, ఇరవై రెండు వేల ఏడు రూపాయలు డిఏ, మొత్తం నలభై ఒక్క వేల ఆరు వందల పదహైదు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఇక ఎనభై మూడు వేల బేసిక్ పే వచ్చినట్లయితే వారికి ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఐఆర్, ఇరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఆరు రూపాయలు, అదేవిధంగా డిఏ మొత్తం యాభై రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఇంకా ఒక లక్ష యాభై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే నలభై ఏడు వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయలు అయితే ఐఆర్, ఐదు యాభై రెండు వేల ఎనిమిది వందల నూట ఎనభై రెండు రూపాయలు అయితే రావటం అయితే జరుగుతుంది. డిఏ మొత్తం తొంభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే మొత్తం డిఏ మరియు ఐఆర్ అయితే రావటం జరుగుతుందండి. తొందరలోనే ఈ యొక్క డిఏ తొందరలోనే ఐఆర్ ప్రకటన అయితే ఉండబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.